Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ఏబిసిడీలో ఏమి ఇచ్చినారు నాన్న? చూ ఏబిసిడీలోన టీహెచ్ ఇచ్చినారు. అక్షరమాలలో ఏమి ఇచ్చినారు నాన్న?
ఏమిలా.
అక్షరమాలలోన ఏ ఏ
ఏ ఏ ఏ ఏ ఏ.
ఏ ఏ ఇచ్చినారు కదా. జ్వరం వచ్చినా కానీ వారం రోజులు ఇంటికాడ ఉండి బడికి పోతావా పోవా అంటే పోతానని చెప్పి పోయినావు కదా. గుడ్ బాయ్ మా నాన్న. ఎవరన్నా పిల్లలు ఏడుస్తారు, మా నాన్న ఎంత బాగా పోయినాడు, అట్లా పోవాల అవునా? మహికి పార్క్ పోదామని అడుగుతున్నాడు. మేము కానీ పార్క్ పోవాలని ఆలోచనలో ఉన్నాము. మా మహి అయితే పార్క్ పోదాం మమ్మీ అని ఏడుస్తున్నాడు. పోవాల, పోతే కానీ వీడియో తీసి పెట్టాలనుకుంటున్నాను. పోస్టులు పెడుతున్నానని చెప్తున్నాను కదా, ఒకవేళ నేను మిగిలిన వీడియో పెట్టుకోకుంటే పోస్టులు పెడుతున్నాను. ఈరోజు నేను వీడియో చేయలేదండి అన్నట్టుగా నేను పోస్ట్లో అప్ అప్లోడ్ చేస్తున్నాను, అప్డేట్ చేస్తున్నాను, చూడండి మీరు. చేసిన మిస్టేక్ ఏంటంటే నేను డైలీ డైలీ అప్డేట్ పెట్టడం లేదు వీడియోస్. నేను డైలీ డైలీ వీడియోస్ పెట్టడం లేదు, రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి అట్లా పెడుతున్నాను. అదే నా తప్పు, నా మిస్టేక్, సారీ, ఏమనుకోద్దండి. వీడియోస్ ఎందుకు నేను సరిగ్గా పెట్టడం లేదు అంటే ఇక్కడ వర్షాలు ఎక్కువైపోయినాయి, అందులో వచ్చేసి కరెంటు వైర్లు తెగిపోయినాయి, అందులో వచ్చేసి నా సెల్లు బాగలేదు, అందులో వచ్చేసి ఛార్జింగ్ సరిగ్గా ఉండటం లేదు, మహీకి వచ్చేసి ఫీవర్ వచ్చేసింది. అందుకనే నేను ఈ మధ్య నేను వీడియోస్ అప్లోడ్ చేయటం లేదు, అందుకే సారీ. కానీ నేను రెండు రోజులకి మూడు రోజులకి పెడుతున్నాను, మీరు మళ్ళా పెట్టడం లేదు, లేట్ అయిపోతుందని వ్యూవర్స్ తగ్గిపోతున్నాయి. ఇంకోటి మెయిన్ రీజన్ ఏంటంటే నా సెల్ అస్సలు బాగాలేదు, ఈ సెల్ అస్సలు బాగాలేదు, వీడియో తీసుకునే సెల్ కానీ అయితే రెండుసార్లు కింద పడిపోయింది, క్రాక్ ఇచ్చింది కానీ, అందుకని సెల్ కానీ కొంచెం బాగాలేదనే చెప్పాలా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోకి కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.